హాయ్ అండి, ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం.
మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ రామవరప్పాడు డెకత్లాన్కి చాలా దగ్గరగా ఉండే ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో ఈ అపార్ట్మెంట్లో మనకి టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. కేవలం ఇరవై నాలుగు లక్షల యాభై వేల ఆర్పీ ప్రైస్కే సేల్కి అనేది వచ్చిందనమాట. సో ఏరియా అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట అండి. అలాగే అఫీషియల్ ఏరియా అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది రామవరప్పాడు ప్రైమ్ లొకేషన్లో ప్రసాదంపాడు దగ్గర మనకి ఈ అపార్ట్మెంట్లో టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చింది. ఇది మనకి థర్డ్ ఫ్లోర్లో ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట అండి. దీనికి టోటల్ ఎస్ఎఫ్టీ అనేది ఎయిట్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ ఇచ్చారు. అలాగే అన్డివైడెడ్ షేర్ కింద ముప్పై గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట అండి. అలాగే బైక్ పార్కింగ్ సౌకర్యం కూడా ఉందన్నమాట. సో ఇప్పుడు మనకి ఇది వికాస్ స్కూల్కి కూడా చాలా దగ్గరగా వస్తుందండి ఈ ఫ్లాట్ అనేది. సో కింద అంతా కూడా మనకి పార్కింగ్ స్పేస్ అనేది ఇచ్చారనమాట. సో ప్రజెంట్ మనకి లోపల వీడియో అనేది అవైలబుల్ లేదన్నమాట అండి. లోపల మనకి హాల్ స్పేసు, బెడ్రూమ్ స్పేసు, అలానే కిచెన్ స్పేస్ కూడా చాలా స్పేషియస్గా డిజైన్ అయితే చేశారనమాట అండి. చుట్టూరా వాల్ కేర్ అనేది ఇచ్చి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అనేది ఇవ్వడం జరిగింది. అలానే క్లాస్ డిజైన్స్ తోటి పిఓపి సీలింగ్ కూడా చేయించారనమాట అండి. వెంటిలేషన్ పరంగా కూడా మనకి విండోస్ అనేవి ఉన్నాయన్నమాట. గ్యాస్ కట్ అనేది ఉందండి. పక్కనే స్టెయిన్లెస్ స్టీల్ సింక్ కూడా ఇచ్చారనమాట. గ్యాస్ కట్కి పై వరకు కూడా మనకి టైల్ ఫినిషింగ్ అనేది చేశారండి. అలానే రెండు బెడ్రూమ్స్లో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్స్ అనేవి ఇచ్చారనమాట. దాంట్లో కూడా మనకి వెస్టర్న్ సూట్ అయితే ఇచ్చారండి. సో ఫ్లాట్ అనేది రెడీ టు మూవ్ హౌస్ అనమాట అండి. ఎటువంటి మేజర్ వర్క్స్ కూడా లేవన్నమాట. ఈ అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ చేసి కూడా సుమారు ఒక సిక్స్ టు ఎయిట్ ఇయర్స్ అవుతుందండి. స్ట్రక్చర్ అంతా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట. దీంట్లో ఎటువంటి మేజర్ వర్క్స్ కూడా లేవండి. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంకాక్స్లో ఆర్పీ ప్రైస్గా ఇరవై నాలుగు లక్షల యాభై వేలకి సేల్కి అనేది వచ్చిందనమాట అండి. ఇక్కడ నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఇరవై ఐదు దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అనమాట. సో మనకి ఇదే ప్రాపర్టీని మనం డైరెక్ట్ ఓనర్ సేల్గా తీసుకోవాలనుకుంటే సుమారుగా మనకి నలభై లక్షల పైనే వాల్యూ అనేది చేసిద్దండి. కానీ బ్యాంక్ ఆప్షన్ కాబట్టి చాలా మంచి ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట. అస్సలు మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.